Hi friends, welcome back to our channel naachinniprapancham. నేను విజయ. అందరికీ maha shiv rathri శుభాకాంక్షలు అండి. అలాగే హ్యాపీ ఉమెన్స్ డే. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇవాళ వీడియో పొద్దు పొద్దునే పూజ కూడా పూర్తి చేసేసుకుని గుడికి అయితే వెళ్ళామండి. మా ఇంటి దగ్గరలో ఉన్న బంగారు మైసమ్మ గుడికి అయితే వెళ్ళాము. అక్కడ ఎవ్రీ ఇయర్ కూడా అలంకారం చేస్తారు, ఎంత బాగుంటుందో చూడండి. గుడి ఎదురుగానే ఇలా ఒక బసవన్న అయితే ఉన్నాడు. అలాగే ఎంట్రన్స్లో అయితే ఈ విధంగా ఫుల్ డెకరేషన్ చేశారండి. లోపల శివయ్యను కూడా చాలా బాగా అలంకారం చేశారు. అభిషేకం టికెట్ తీసేసుకుని లోపలికి వెళ్ళామన్నమాట. కానీ క్యూ లైన్ అయితే పెద్దగా ఉందండి, ఎక్కువ మంది ఉన్నారనమాట పబ్లిక్. ఎవ్రీ ఇయర్ ఇలాగే ఉంటుందండి. ప్రతి సంవత్సరం వెళ్తూ ఉంటాము శివరాత్రి రోజు. మిగతా రోజులు కూడా వెళ్తాం, కానీ శివరాత్రి రోజు కొంచెం ప్రత్యేకంగా ఉంటుందన్నమాట. అక్కడ టూ టెంపుల్స్ ఉన్నాయండి. ఒకటి అమ్మవారి టెంపుల్ కూడా ఉంది, అది రినోవేట్ చేస్తున్నారనమాట. అక్కడ నుంచి అమ్మవారి టెంపుల్ కొంచెం కొత్తది కడుతున్నట్టున్నారు. ఆ విగ్రహం మాత్రం అక్కడ లేదండి, అక్కడ పెట్టారు. మరి లోపల ధ్వజస్తంభానికి కూడా అలంకారం చూడండి ఎంత బాగుందో. ఆ శివయ్య తండ్రి అనుగ్రహం మనందరిపైన ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. భలే బాగా అనిపించింది అనమాట. లోపలికి వెళ్ళంగానే ఎక్కువ మంది ఉన్నారు, కానీ కానీ దేవుడి దగ్గర దండం పెట్టుకునేటప్పుడు మాత్రం మనసు ప్రశాంతంగా చేసేసుకొని దండం పెట్టుకోవాలండి. ఆ గుడిలోనే ఇక్కడ నాగదేవతల విగ్రహాలు కూడా ఉంటాయన్నమాట. చూడండి శివయ్యను ఎంత బాగా అలంకారం చేశారో. ఈరోజు వైట్ ఫ్లవర్స్ వేశారనమాట. వెనక గ్రీన్ బ్యాక్గ్రౌండ్ పెట్టేసి ఎంత బాగుందో చూడండి. గర్భగుడిలోని శివలింగం అండి. నేను అక్కడ దండం పెట్టేసుకుని తర్వాత కొంచెంసేపు వీడియో తీసుకుంటానని చెప్పేసి వాళ్ళని అడిగి తీసుకున్నాను అనమాట. ఇది బయట నుంచి ఎంత అందంగా ఉందోనండి అసలు. అలా చూస్తూ ఉంటే చూడాలనిపిస్తుంది అనమాట. కన్నుల పండుగగా ఉందండి శివయ్య అలంకారం అయితే. చాలా హ్యాపీగా అనిపించిందండి. మీరు మహాశివరాత్రిని ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నారనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఉపవాసాలు ఉంటున్నారా అండి? నా హెల్త్ కోఆపరేట్ చేయట్లేదు కాబట్టి మేమైతే ఉపవాసం అయితే ఏమీ లేమండి. అందుకోసం జాగారం కూడా ఏమీ చెయ్యము. మామూలుగా ఇంట్లో పూజ చేసేసుకొని గుడిలోకి వెళ్ళేంత వరకు, అంటే గుడిలో దేవుడి దర్శనం చేసుకునేంత వరకు ఏమీ తినకుండా ఉంటామన్నమాట. దర్శనం చేసుకుని ఇంటికి వచ్చిన తర్వాత ఏమన్నా తింటాము, అలాగే చేస్తూ ఉంటానండి. అదనమాట.
మా సరౌండింగ్లోనే ఉంటుందండి, మాకు ఇంటికి దగ్గరలో ఉంటుందన్నమాట ఈ టెంపుల్. ఇంకా అన్నట్టు వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు కనుక కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. ఎండ అయితే భలే ఉందండి. ఇంకా బయటకు వచ్చేసాము. ఇక్కడ బసవన్న ఉన్నారు కదా, అక్కడ బసవన్నకు అరటిపళ్ళు తీసుకొద్దామని చెప్పేసి మా వారు షాప్ దగ్గరికి వెళ్ళారనమాట. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉందండి, చాలా భయంకరంగా ఉందన్నమాట ఎండ. ఆ ఎండకైతే అలాగ బసవన్న పాపం అనిపించింది మాకైతే. అందుకోసమే తీసుకొచ్చేసి పళ్ళు పెట్టేస్తే కొంచెం ఎనర్జీ ఉంటుంది కదా అని చెప్పేసి పళ్ళు అయితే తినిపిస్తున్నారనమాట మా వారు. ఇలా గుడికి వెళ్ళిన తర్వాత అలా ఎక్కడ అక్కడ ఆవులు కానీ ఇలాగ ఎద్దులు కానీ ఉన్నాయంటే కనుక వాటికి కూడా కొంచెం ఆహారం పెట్టేసామంటే అంతకన్నా పుణ్యం అయితే మనకు వేరేది ఏది ఉండదండి. ఈ శివరాత్రి రోజు శివయ్య దర్శనం అయితే చాలా బాగా చేసుకున్నామండి. శివుడికి అభిషేకం కూడా చేసామన్నమాట. నేను కార్తీక మాసంలో ఎక్కువగా వెళ్తూ ఉంటానన్నమాట ఈ గుడికి అయితే. ఇంకా ఇప్పుడు కూడా వెళ్ళేసి దర్శనం అయితే చేసుకునేసి అయితే వచ్చేసామండి. ఇంకా ఇప్పుడైతే నిన్నటి వీడియో షేర్ చేస్తున్నానండి. నిన్న పిల్లలకు అంటే మా పెద్దమ్మాయికి ఎగ్జామ్ ఉన్నది, మా చిన్నమ్మాయి కూడా స్కూల్కి వెళ్ళిపోయినది అనమాట. తనకు కూడా ఎగ్జామ్స్ నడుస్తూ ఉన్నాయి. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసుకొని ఒక స్పెషల్ డిష్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. అదేంటంటే junnu అండి. మాకు ఎంతో ఇష్టం అనమాట, చాలా ఇష్టము. junnu చేసామంటే కనుక కేక్ ముక్కలాగా నోట్లో వేసుకుంటే మెత్తగా జారిపోయేలాగా ఉంటుంది అనమాట, అంత బాగుంటుంది. నాకు చాలా ఇష్టం junnu అంటే. జున్ను పాలు దొరకలేదండి, ఎన్నిసార్లు అడిగినా కూడా పాలతన్ని జున్ను పాలు లేవు అనేవాళ్ళు. కానీ మొన్న నేను పెళ్ళికి వెళ్ళేసి వస్తూ వస్తూ ఒక డైరీ దగ్గర ఆగేసి అడిగాను అనమాట. అక్కడైతే జున్ను పాలు దొరికాయి నాకు, అక్కడి నుంచి తెచ్చుకున్నా. One litre two hundred rupees అంటండి, పర్లేదని చెప్పేసి తెచ్చుకున్నాను. కానీ ఆ పాలల్లో మళ్ళీ మామూలు పాలు మిక్స్ చేసేసి చేసుకుంటాం కాబట్టి కొంచెం ఎక్కువే వస్తుందిలేండి. జున్ను మీలో ఎంతమందికి ఇష్టమండి? చాలామంది ఇష్టపడుతూ ఉంటారు, కొంతమంది అయితే ఇష్టం లేకుండా కూడా ఉంటారనమాట. మా ఊర్లో అయితే ఫ్రీగా దొరికే పాలు ఇక్కడైతే వందల వందలు వేసి కొంటున్నాం అనమాట. ఇంకా తప్పదు మరి తినాలనుకుంటే. నా చిన్నప్పుడు అయితే మా ఊర్లో ఆ బర్రెలు ఉండేటివండి. ఆ బర్రెలు ఈనినప్పుడు అంటే బేబీని ఇచ్చినప్పుడు మురుపాలు వస్తాయి కదా, అవి మాకు తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు, మేము చేసుకునే వాళ్ళము. మొన్న ఒక సబ్స్క్రైబర్ అయితే కామెంట్ పెట్టారండి, అక్క దేవుడి రూమ్లో నుంచి బాబా విగ్రహాన్ని ఎందుకు తీసేశారు అక్క అని చెప్పేసి. నాకు ఇక్కడ పెట్టాలనిపించిందండి, అందుకే తీసి ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ కూడా దేవుడికి పూజ అయితే చేసుకుంటానండి. అలా బాబా విగ్రహాన్ని అక్కడ పెట్టేసి వదిలేసిన పని కాదు, అక్కడ కూడా నేను ఎవ్రీ థర్స్డేకి అలాగా పూజ చేస్తాను. ప్రతిరోజు కూడా దేవుడు రూమ్లో ఎలాగైతే పూజ చేసుకుంటానో ఇక్కడ కూడా అలాగే చేసుకుంటామండి. ఇక్కడైతే పెట్టాను నేను, ఇక్కడ ఖాళీగా ఉందన్నమాట. ఇక్కడ ఉంటే ఎదురుగా చూస్తూ ఉండొచ్చు కదా అని చెప్పేసి అలా పెట్టేశాను. ఇదిగోండి జున్ను ప్రిపరేషన్ కోసం అని చెప్పేసి జున్ను పాలు కూడా ఫ్రిడ్జ్లోంచి తీసి పక్కన పెట్టాను. ఇందులో మామూలు పాలు మిక్స్ చేసేసి చేస్తానండి, బెల్లంతో చేస్తాను. ఇది కేక్ ముక్కలాగా వచ్చే జున్ను ఒకలాగా చేస్తారండి. ఇంకా డైరెక్ట్ మనం స్టవ్ పైన పెట్టేసి చేయడము ఒకలాగా చేస్తారు. అది కొంచెము ముక్కలు ముక్కలుగా వస్తుందండి. ఈ జున్ను అయితే గడ్డలాగా వస్తుంది. ఇది స్టీమ్ చేస్తామన్నమాట. టూ డేస్ బ్యాక్ మన సబ్స్క్రైబర్ ఒకరు కామెంట్ పెట్టారండి, కోసూరు లత అని చెప్పేసి లత గారు కామెంట్ పెట్టారు. వాళ్ళ మమ్మీ పేరు కూడా లత అంటండి. మా మమ్మీకి ఒకసారి హాయ్ చెప్పండి అక్క అని చెప్పేసి అన్నారు. హాయ్ అండి లత గారు, నమస్కారం అండి, ఎలా ఉన్నారు, బాగున్నారా?
ఇంకా నీట్గా చేసేసుకున్న తర్వాతనే పని చేసుకుంటే అలవాటు కాబట్టి అండి, ఇల్లంతా నీట్గా పెట్టేసుకున్న తర్వాతనే మళ్ళీ ఇంటి పని స్టార్ట్ చేసుకుంటూ ఉంటానండి. ఏంటో ఇది మాత్రము ఎన్ని హెల్త్ బాగాలేకపోయినా కూడా ఇలా మెయింటైన్ చేయడం అలవాటు అండి. ఒక్కోసారి వదిలేసాను అనుకోండి, మళ్ళీ వెళ్ళేసి మనసు అయితే ఒప్పదనమాట, మళ్ళీ వెళ్ళేసి చేస్తూ ఉంటాను నేను. ఈ ఎగ్ స్టాండ్లో ఎగ్స్ అయితే అయిపోయాయి. ఇంకా శివరాత్రి ఉంది కదా, శివరాత్రి తర్వాత తెచ్చుకుందాంలే అని చెప్పేసి అలాగైతే వదిలేసానండి. ఖాళీ పెంగ్విన్స్ అనమాట, అలా చూస్తున్నా ఎప్పుడు ఎగ్స్ వస్తాయో ఏంటి అని చెప్పేసి. మొన్న నేను Govind టెరాకోట్ షాప్కి వెళ్ళాను కదండి, అక్కడి నుంచి తీసుకొచ్చిన ఐటమ్స్ కూడా ఇవాళ వీడియోలోనే చేపిస్తానమాట. అవి ఎంత కాస్ట్ పడిందో కూడా మీకు చెప్తానండి డీటెయిల్డ్గా. బాగుంది. ఇది నాచారం రోడ్లో ఉంటుందండి, నాచారంలో ఉంటుందన్నమాట, ఇండస్ట్రియల్ ఏరియాలో ఉంటుంది. గూగుల్ మ్యాప్స్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి, కావాల్సిన వాళ్ళు తెచ్చుకోండి. ఇప్పుడైతే junnu ప్రిపరేషన్ అయితే చూసేయండి. ఒక బౌల్లో అయితే నేను హాఫ్ లీటర్ వరకు ఇది ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నానండి. అంటే నేను ఇంట్లో డైలీ వాడే మిల్క్ తీసుకున్నాను నేను. అవి వెడల్పాటి బౌల్లో అయితే వేసానండి. బెల్లం కూడా తురిమి పెట్టుకున్నాను అనమాట. అన్నీ రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, చాలా తక్కువ టైంలో అయిపోతుంది. ఇది జున్ను పాలండి, one litre two hundred rupees అనమాట. అన్నట్టు మీరు జున్ను పాలు ఎంత కాస్ట్లో పెట్టుకుంటారో కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక్కడ నేను హాఫ్ లీటరు మామూలు మిల్క్ తీసుకుంటే ఒక పావు లీటర్ వరకు నేను జున్ను పాలు తీసుకున్నానండి. మొత్తం జున్ను పాలు కూడా వేసేసి చేసుకోవచ్చు, కానీ నేను ఇలా కొంచెం డైల్యూట్ చేసేసి వేసుకుంటానండి. అంటే మామూలు పాలు జున్ను పాలు రెండు మిక్స్ చేసి చేసుకుంటానమాట. అచ్చం జున్ను పాలు అయితే కొంచెం స్మెల్ వచ్చినట్టు అనిపిస్తుంది అండి, అందుకోసమే ఈ రెండు బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని ఇంకా మనము స్వీట్కి తగ్గట్టు బెల్లం కానీ షుగర్ కానీ యాడ్ చేసుకోవచ్చండి. నేను బెల్లమే యాడ్ చేస్తూ ఉంటానన్నమాట ఎప్పుడైనా కూడా. షుగర్ అంత ఎక్కువగా ఇష్టపడమండి. అది కాక స్వీట్స్ చాలా తక్కువ తింటాం కాబట్టి బెల్లంతో తింటేనే హెల్తీగా ఉంటుందని చెప్పేసి బెల్లం అయితే యూజ్ చేస్తాను ఎక్కువగా నేను. మాకు మేము తినే స్వీట్ని బట్టి నేనైతే బెల్లం యాడ్ చేసేసుకొని ఈ పాలల్లో మొత్తం బెల్లం అంతా కరిగేలాగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత దీన్ని వడకట్టుకోవాలన్నమాట. బెల్లంలో మనకి ఏమన్నా చెత్తలు ప్లస్ ఇసుకలు గట్రా ఉంటాయి కదండి, అది మొత్తం జల్లించేసుకుంటే సరిపోతుంది. ఆల్మోస్ట్ కరిగిపోయిందండి. పక్కన అయితే ఒక బౌల్ పెట్టేసుకున్నాను. డైరెక్ట్ ఈ బౌల్ అయినా పెట్టేసుకొని మనం స్టీమ్ చేసుకోవచ్చండి. ఈ బౌల్ పట్టేంత గిన్నెలు నా దగ్గర లేవు కాబట్టి చిన్న చిన్న బౌల్స్లో రెండిట్లో వేసుకుంటున్నాను అనమాట. వీటిని వడగట్టేసుకుంటున్నానండి. డైరెక్ట్ అలాగే కూడా వడగట్టేసేయచ్చు, కానీ కింద పోతుందండి. అందుకోసమే ఇలా గరిటెతో వేసేసుకొని ఇంకా జల్లించేసుకుంటున్నాను అనమాట. అంటే వడగట్టేసుకుంటున్నాను. చూడండి, చెత్త అయితే చాలా వచ్చిందండి. ఇలా రెండు బౌల్స్లో వేసుకున్నాను. నిండా వేసుకోకుండా సగం కన్నా కొంచెం పైకి వేసానమాట. మళ్ళీ ఇందులో మనము మిరియాల పొడి అలాగే ఇలాచీ పౌడర్ వేసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఇలాచీ పౌడర్ అండి ఫ్లేవర్ కోసము. అలాగే మిరియాలు కూడా దంచి పెట్టాను అనమాట. ఈ మిరియాల పొడి కూడా వేస్తున్నాను. కావాలనుకుంటే కచ్చా పచ్చాగా దంచుకోవచ్చు, లేకపోతే మెత్తగా పౌడర్లాగా కూడా చేసుకోవచ్చు అనమాట. నేను కొంచెం కచ్చా పచ్చాగానే దంచాను అనమాట. ఈ విధంగా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటే కనుక పాలకంతా కూడా ఈ ఫ్లేవర్ బాగా పడుతుంది అనమాట.
junnu మా ఊరు సైడ్ ఎక్కువగా తినరండి. ఒకవేళ బర్రెలు ఈనినా కూడా అవి తిరిగి బర్రెలకే పోస్తారో లేకపోతే ఎవరైనా తినే వాళ్ళకి ఇస్తారు, కానీ వాళ్ళు మాత్రం చేసుకొని తినరనమాట. ఎందుకంటున్నానంటే మాకు తెలిసిన వాళ్ళంటే మా పెద్దమ్మ వాళ్ళు కూడా అలాగే చేస్తూ ఉంటారు. ఇప్పుడైతే స్టీమ్ పెట్టడం కోసం అని చెప్పేసి రెండు బౌల్స్ అయితే స్టవ్ పైన పెట్టానండి. ఇందులో వాటర్ వేసేసి మరగనిస్తున్నాను అనమాట. అవి మరిగిన తర్వాత మనం పాలు ఏదైతే ఉన్నాయో junnu పాలు ఉన్నాయి కదా, ఆ బౌల్ ఇందులో పెట్టేసి ఇంకా మనం మళ్ళీ మూత పెట్టేసి స్టీమ్ పెట్టేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ స్టీమ్ చేసామనుకోండి మనకు చాలా బాగా అవుతుందండి junnu. వేడిగా ఉన్నప్పుడు కొంచెం లూజ్గా ఉంటుంది కానండి, చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని చల్ల చల్లగా తిన్నామనుకోండి ఎంత బాగుంటుందో. మాకైతే భలే ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఇష్టము? ఈ junnu కూడా బయట మార్కెట్లో కూడా దొరుకుతుందండి. ఆన్లైన్లో కూడా junnu పౌడర్ కూడా దొరుకుతుంది అనుకుంటా. నేనైతే ఆ పౌడర్తో ఎప్పుడు ట్రై చేయలేదులేండి. ఇప్పుడు చూడండి ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందనమాట. మధ్యలో అయితే ఒకసారి చెక్ చేసుకుంటున్నానండి. ఒక నైఫ్ గుచ్చేసి చూసామంటే సరిపోతుంది. చూడండి ఆల్మోస్ట్ అయిపోయింది, కానీ ఇంకొంచెం లూజ్గా అనిపిస్తుంది కదండి. ఇంకో టూ త్రీ మినిట్స్ ఉంచేస్తే సరిపోతుంది. మరీ ఇంత లూజ్గా కాకుండా కొంచెం లూజ్ ఉండేలాగా చూసుకోవాలండి. ఒక నైఫ్ గుచ్చేసి చూసినా కూడా మనకు తెలుస్తుంది అనమాట. ఇప్పుడైతే నైఫ్ గుచ్చేసి చూస్తున్నాను చూడండి. చూడండి కొంచెం అంటుకున్నట్టు వచ్చింది కదా. ఇంకా మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ ఉంచేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఆ వేడంతా మనకు ఈ junnu పాలు పీల్చుకునేసరికల్లా మనకు junnu రెడీ అయిపోతుంది. ఇదిలో ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మళ్ళీ చూపిస్తున్నానండి ఎంత బాగా తయారైందో చూడండి. కేక్ ముక్కలాగా ఉందన్నమాట. నోట్లో పెట్టేసుకుంటే అలా కరిగిపోతుందండి, ఎంత బాగుంటుందో. నాకు తెలిసి junnu అందరూ ఇష్టపడరండి. అదిగాక అన్ని ఏరియాస్లో కూడా తినరనుకుంటా. ఎందుకు చెప్తున్నానంటేనండి, మా ఊర్లో మాత్రం ఎక్కువగా ఇష్టపడరండి, అందుకే చెప్తున్నాను. కొంతమంది వాతం అంటారు, కొంతమంది తినకూడదు అంటారు, కొంతమంది చాలా హెల్తీ అంటారు. ఏది ఏమైనా కానీ మాకు ఇష్టం కాబట్టి మేమైతే చేసుకుని తింటున్నామండి. చూడండి ఎంత గడ్డలాగా వచ్చిందో. ఇది నిన్న నైట్ సర్వ్ చేసేటప్పుడు అండి, సర్వ్ చేసేటప్పుడు షూట్ చేసిన వీడియో అనమాట. ఇప్పుడు యాడ్ చేశాను. నెక్స్ట్ ఆఫ్టర్నూన్ అయితే నేను nannari sharbat కలుపుకున్నానండి. అది కొంచెం డిఫరెంట్ టేస్ట్తో కలుపుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది. nannari అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి, అది సమ్మర్లో. చాలామంది కామెంట్లు పెడుతున్నారనమాట. లాస్ట్ లాస్ట్ సమ్మర్లో అయితే నేను చేసినప్పుడు ఎక్కడ తెచ్చుకున్నారండి, ఎక్కడ దొరికింది, ఆన్లైన్లో తెప్పించుకున్నారా, చాలా బాగుంది కదా nannari అంటే మాకు ఇష్టము అని చెప్పేసి అంటూ ఉన్నారండి. కానీ nannari నేను కడప నుంచి తెప్పించుకున్నానండి. చాలా బాగుంటుంది అనమాట. నాకైతే పిచ్చి nannari sharbat సోడా వేసేసుకుని కలుపుకొని తాగామనుకోండి, అబ్బా ఎంత చల్లగా ఉంటుందో. ఈరోజు అయితే కొంచెం డిఫరెంట్గా చేస్తున్నానండి, పుదీనా ఫ్లేవర్తో అనమాట. షుగర్ యాడ్ చేసుకొని కొన్ని పుదీనా ఆకులు మన గార్డెన్లో ఫ్రెష్గా ఉన్నాయి తుంపేసుకొని తెచ్చేసుకొని అలా కొంచెం మ్యాష్ చేసేసి వేసామనుకోండి, ఆ ఫ్లేవర్ అంతా షర్బత్కు బాగా పడుతుందనమాట. తర్వాత ఒక హాఫ్ లెమన్ నేను ఇందులో జ్యూస్ పిండానండి. తర్వాత ఇవి nannari syrup అయితే యాడ్ చేశానండి. ఇందులో కొంచెం స్వీట్నెస్ కూడా ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి మనం షుగర్ అనేది యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత సోడా యాడ్ చేస్తున్నానండి. కావాలంటే కూల్ వాటర్ కానీ వేసుకోవచ్చు, లేకపోతే ఐస్ క్యూబ్స్ వేసేసుకొని కూడా వేసేసుకోవచ్చు. కానీ నాకు సోడాతో అయితేనే చాలా ఇష్టం అండి, అందుకోసమే సోడా యాడ్ చేసుకున్నాను. ఇందులో సబ్జా గింజలు వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఆల్రెడీ నేను నానబెట్టి పెట్టానమాట. ఒక టూ త్రీ మినిట్స్ ఉంటే అవి నానిపోతాయండి. మొత్తం మనకు సబ్ సగ్గుబియ్యం ఎలా ఉంటాయి అలాగ ఉంటాయి అన్నమాట. అవి కూడా ఒక రెండు స్పూన్ల వరకు ఇందులో యాడ్ చేస్తున్నానండి. చియా సీడ్స్ అంటే సబ్జా సీడ్స్ చాలా బాగుంటాయండి. వెయిట్ లాస్కు బాగా పనిచేస్తాయి, చలువ చేస్తుంది. ఎంటీ స్టమక్లో తాగామనుకోండి వెయిట్ లాస్ అవుతామన్నమాట బాగా. నేను ఇంతకుముందు బాగా తాగేదానండి, ఈ మధ్య అయితే తాగట్లేదు. దీన్ని బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా లాగిచ్చేయడమే. కూల్ కూల్గా nannari syrup sharbat ఎంత బాగుంటుందో. ఇది మీలో ఎంతమందికి ఇష్టం అండి? నాకు తెలిసి దీన్ని ఇష్టపడిన వాళ్ళంటే ఎవ్వరూ ఉండరండి. నా కాలేజీ టైంలో అయితే ఎండ పొద్దున కాలేజీ వదిలిన తర్వాత వచ్చేటప్పుడు పక్కనున్న కూల్ డ్రింక్ షాప్లోకి వెళ్ళేసి ఒక్క sharbat కలుపన్నా అని చెప్పేసి అక్కడ కలిపిచ్చేసుకొని తాగేవాళ్ళం అనమాట. భలే ఇష్టంగా తాగేవాళ్ళం. ఇప్పుడు నేను మా ఊరికి అంటే పోర్మామిలకు వెళ్ళినా కూడా ఇప్పుడు కూడా నేను తాగుతానండి. ఇవి కొంటే నేను తెచ్చిన టెరాకోట్ షాప్లో తెచ్చిన ఐటమ్స్ అనమాట. ఇవన్నీ కూడా మీకు కాస్ట్తో పాటు నేను చెప్తానండి, తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను, తప్పకుండా యూజ్ అవుతుందండి. ఎంతెంత రేటు పడ్డది అనేది కూడా మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా రీజనబుల్ కాస్టేనండి, చాలా తక్కువ అనమాట. మనం రోడ్ సైడ్ చూసేదానికి మనము ఆ టెరాకోట్ Govind terracotta's తీసుకున్న దానికి రేట్ వేరియేషన్ అయితే చాలా ఉందండి. ఒకసారి మీకు కానీ దగ్గరలో ఉన్నా కూడా మీకు ఒకవేళ నచ్చితే ఐటమ్స్ నచ్చినా కూడా అక్కడికి వెళ్ళేసి పర్చేస్ చేసుకోవచ్చు. మినిమం బిల్ అయితే థౌజండ్ రూపీస్ అండి. నేను ఆల్రెడీ ఆ వీడియోలో అయితే మీకు షేర్ చేశాను. నేను ఈ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. నాచారంలో ఉంటుందండి, ఒకసారి అయితే చెక్ చేయండి.
ఇవండి నేను తెచ్చినవన్నీ అనమాట ఐటమ్స్. మడ్ పాట్స్ తీసుకున్నా, కప్స్ తీసుకున్నా, ఇవి గ్లాసెస్, వాటర్ తాగే గ్లాసెస్ అనొచ్చు, టీ కప్స్. ఇవన్నీ వాష్ చేసుకున్న తర్వాతనే యూజ్ చేసుకోవాలన్నమాట. అన్నీ కొంచెం డస్ట్ అంతా ఉంది. అది ఫస్ట్ అయితే వీళ్ళు చూపిస్తా. ప్లాంటర్స్ అయితే తీసుకున్నాను నేను, కొంచెం ఎక్కువే తీసుకున్నాను, ఎందుకంటే నా ప్లాంట్స్ అన్నీ కూడా మీరు చూస్తున్నారు కదా నా కిచెన్లో ఎట్లా బాటిల్స్లో అలా పెట్టేసి ఉన్నాయని చెప్పేసి, వాటికన్నిటి కూడా మంచి ప్లేస్ చూద్దామని చెప్పేసి ప్లాంటర్స్ అయితే తీసుకున్నా, ఇంకా అందంగా కనిపించడం కోసము. ఇదైతే కొంచెం బిగ్ సైజ్ తీసుకున్నానండి. ఇది వన్ ట్వంటీ రూపీస్ పడ్డది. ఇది వన్ ట్వంటీ రూపీస్ అయిందనమాట. ఇంకా తర్వాత కొంచెం చిన్న సైజు, ఇవి రెండు ఒకే లాంటివి తీసుకున్నా, కొంచెం కలర్ డిఫరెన్స్ ఉన్నాయన్నమాట. ఇవి ఎయిటీ రూపీస్ ఎయిటీ రూపీస్ అండి. ఈ రెండు eighty rupee, each one eighty rupees. తర్వాత ఇది కూడా each one eighty rupees, same size ఉన్నాయి చూడండి. దీంట్లో డిజైన్ వచ్చింది, దీంట్లో ఇట్లా డిజైన్ వచ్చింది. ఇదైతే ప్లెయిన్, ఇదైతే ప్లెయిన్గా వచ్చింది.
ఇవన్నమాట. ఇకపోతే ఇవి రెండు చూడండి, హెడ్ లాగా ఫేస్ లాగా అనిపిస్తుంది కదా. ఇవి ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకున్నా, కొంచెం బిగ్ సైజ్ చూశాను కానీ బిగ్ సైజు వైట్లో ఇవ్వండి, అందుకోసం చిన్న సైజ్ అయినా పర్లేదు, క్యూట్గా ఉంటాయి కదా అని చెప్పేసి తీసుకున్నా అండి. ఇవి each one sixty rupees, each sixty rupees. ఇది కూడా సిక్స్టీ రూపీస్ అండి. ఇది బుజ్జిగా ఉంది కదా, భలే ఉంది. ఇది టీపాయ్ మీద అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే టీవీ యూనిట్ దగ్గర అయినా పెట్టుకోవచ్చు, ఏమన్నా ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకొని అని చెప్పేసి ఇదైతే నేను తీసుకున్నా. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇక్కడ చూడండి, బోట్ షేప్ తీసుకున్నాను అనమాట. ఇవన్నీ వాష్ చేసిన తర్వాతనే యూజ్ చేయాలని చెప్పేసి తీసుకున్నాను అండి. మోస్ట్లీ వైట్ కలర్లోనే తీసుకున్నాను నేను, ఎందుకు నాకు కొంచెం వైట్ కలర్ అంటేనే లుక్ అట్రాక్టివ్గా కనిపిస్తుంది అని చెప్పేసి నా మా నా ఒపీనియన్. చూడండి, ఇదైతే బోట్ షేప్లో ఉందన్నమాట, ఇట్లా బోట్ షేప్లో ఉంది, బాగుందండి. నాకెందుకో ఇవన్నీ చూస్తుంటే కొంచెం వర్తబుల్లే అనిపించింది అనమాట. బయట నేను రోడ్ సైడ్ కూడా చూస్తూ ఉంటా, అవి కొంచెం ఎందుకు కొంచెం రేట్.
ఇదిగోండి, ఇది ఒకటి తీసుకున్నానండి. ఇది ఎయిటీ ఫైవ్ రూపీస్ పడ్డదనమాట. ఇది బుజ్జి టర్టల్ అండి, భలే బాగుందండి, చాలా క్యూట్గా అనిపించింది, కలర్ఫుల్గా అనిపించింది, అందుకే తీసుకున్నాను. చాలా చిన్న సైజ్ అండి. ఇలాంటిది మన ఇంటి డోర్ ముందు కూడా ఉంటుందన్నమాట. అది కొంచెము కలర్ ఫేడ్ అయింది, కలర్ వేయించినా కూడా నిలవట్లేదండి. అది ఒకటి స్టాండ్తో పాటు ఉందన్నమాట. ఇది స్టాండ్ లేకుండా తీసుకున్నా, స్టాండ్ లేకుండానే ఎయిటీ ఫైవ్ రూపీస్ అండి. చాలా బాగుంది, క్యూట్గా ఉంది. టీపాయ్ పైన పెట్టేసుకొని కొన్ని ఫ్లవర్స్ వేసినా కూడా చాలా బాగుంటుందండి. నాకెందుకో చాలా బాగా అనిపించి తీసుకున్నానండి. రేట్లు అయితే చాలా రీజనబుల్ అనిపించిందండి. చూస్తున్నారు కదా మీరందరూ, నేను రేట్లతో పాటు కూడా చెప్తున్నాను కదా మీకు.
కలర్ అయితే పోయిందండి అన్నిటికి కూడా, అక్కడ ఉన్న పీసెస్ అన్నిటికి కూడా ఇలాగే ఉందన్నమాట. కలర్ అంతా పోయినట్టే అనిపిస్తూ ఉంది, మనం వేసుకోవాలి. లేక చూడండి మట్టి కుండ, ఇది సిక్స్టీ రూపీస్ అండి. నాకైతే భలే నచ్చింది. మీరేమంటారు, ఇది ఎక్కువ కాస్ట్ పడ్డదా రీజనబుల్ కాస్ట్ అయినా అనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా షేర్ చేయండి. ఇదైతే చాలా బాగుందండి. దీనిపైన ప్లేట్ కూడా ఉందన్నమాట. ప్లేటు అలాగే రేటు టెన్ రూపీస్ ఏమో ఉంది. అక్కడ నాకు నచ్చినట్టు లేవన్నమాట, అందుకని తీసుకోలేదు. మన ఇంట్లో ఉన్న ఏదన్నా గ్లాస్ లిడ్ పెట్టుకుంటే బాగుంటుంది దీనిపైన అని ఇదైతే తీసుకున్నా అండి. చూడండి, ఇదైతే అంత స్మూత్ ఫినిషింగ్ లేదండి. యాక్చువల్గా చెప్పాలంటే ఇట్లాంటి మట్టి పాత్రలే వాడాలన్నమాట యాక్చువల్గా అయితే. ఇంకా ఇవి టీ గ్లాసెస్ అండి, ఫోర్ తీసుకున్న టీ గ్లాసెస్గా అయినా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే వాటర్ తాగనీకైనా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఈ ఫోర్ తీసుకున్న. ఈచ్ వన్ టెన్ రూపీస్ అండి, ఈచ్ టెన్ రూపీస్ అనమాట. నాకెందుకో భలే నచ్చినాయి. మనం టీ అయినా తాగొచ్చు, వాటర్ అయినా తాగొచ్చు. ఎట్లా మట్టి కుండలు వాడుతున్నాం కాబట్టి మట్టి కుండల దగ్గర పెట్టేసుకుంటే మట్టి కుండల్లో నీళ్ళు తాగుతాం కదా సమ్మర్లో, వాటిలో యూజ్ దానికి యూజ్ ఆ పర్పస్కి అయితే బాగుంటుంది. మజ్జిగ వేసుకోవచ్చు, మజ్జిగ అయితే ఇంకా సూపర్గా ఉంటుంది అనమాట. దీంట్లో చేసుకుందాం, మసాలా మజ్జిగ చేసి చూపిస్తాను మీకు.
ఇదిగోండి, ఇది టెరాకోట్ తీసుకున్నాను అనమాట. టూ లీటర్స్ బౌల్ అండి ఇది. టూ లీటర్స్ మనం వండుకోవచ్చు, దీంట్లో కర్రీ చేసుకోవచ్చు, రైస్ చేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు అనమాట. అందుకని ఇదైతే తీసుకున్నా. దీనికైతే ఫినిషింగ్ అయితే చాలా స్మూత్గా ఉందండి. నాకైతే ఈ మధ్యకాలంలో వీడియోస్ చూస్తున్నాను అనమాట, నేను కూడా యూట్యూబ్ వీడియోస్ చూస్తున్నా. ఇంత స్మూత్ ఫినిషింగ్ ఉన్న మట్టి పాత్రలు వాడొద్దు అని కొంతమంది అంటున్నారు, వాడొచ్చు అని కొంతమంది అంటున్నారు. మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్ అయితే షేర్ చేయండి. నేను ఈ పాత్ర తెచ్చిన తర్వాత ఆ వీడియో నాకు కంటపడ్డదండి. వ్యూస్ కూడా చాలా ఉన్నాయన్నమాట దానికి. కానీ నేను తెచ్చుకున్న తర్వాత ఇంకేం చేయాలో అర్థం కావట్లేదు నాకు. మీలో ఎవరికైనా తెలుసుంటే మాత్రం ఇది యూజ్ చేయడం మంచిదా కాదనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి అబ్బా నాకు. దీనికైతే మూత వచ్చేసింది, కానీ ఇది కొంచెం గ్యాప్ ఉందండి. అన్నీ అక్కడ చూసిన ప్రతి ఒక్కదానికి కూడా ఇట్లే ఉందన్నమాట గ్యాప్. ఒకవేళ మనం ఈ లిడ్ కావాలంటే యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే ఏదైనా గ్లాస్ లిడ్ ఉంటుంది కదా, అది కూడా మనం పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఇంకా అన్నిటికన్నా హైలైట్ ఏంటంటే ఈ హ్యాంగింగ్ బెల్స్ అండి. భలే ఉంది చూడండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నా తీసుకుందాం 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 అని. చాలా బాగుందండి ఇది. ఎంట్రన్స్లో పెట్టిన భలే ఉంటుంది. ఇంటి ఎంట్రన్స్లో పెడితే అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. అంతా మట్టి ఎంత ఉంది, అన్నీ మనం వాష్ చేసుకున్న తర్వాతే దీన్ని యూజ్ చేసుకోవాలండి. అందుకోసం అట్లా పెట్టున్నా.
ఇదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి.